Pharma company fire accident సంఘటనలో ప్రాణాలకు తెగించి ఆరుగురిని కాపాడిన సాయి చరణ్ ను బిగ్ టీవీ పలకరించింది. ప్రమాద పరిస్థితుల్లోనూ ధైర్యం చూపించిన సాయి చరణ్ కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ వచ్చింది. తనను కలవడానికి ఆహ్వానించారు. స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సాయి చరణ్ ను సీఎం దగ్గరకు తీసుకెళ్లేందుకు బయలుదేరారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
సాయి చరణ్ను సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి సాయి చరణ్, ఎం సాయి చరణ్, ముడుసు సాయి చరణ్ను ఆహ్వానించినట్టు మరి బిగ్ టీవీ వాళ్ళు ప్రకటించారు. ఈ విధంగా సాయి చరణ్ ముఖాముఖి ఫేస్ టు ఫేస్. ప్రాణాలకు తెగించి ఆరుగురిని కాపాడిన సాయి చరణ్, సాయి చరణ్ను అభినందించిన సీఎం. తనను కలవాలని సాయి చరణ్కు ఆహ్వానం పంపిన సీఎం రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి కలిసేందుకు నేను చదువుకోవడానికి సహాయం చేయమని సీఎంను అడుగుతా సాయి చరణ్. కాసేపట్లో సీఎం దగ్గరకు సాహస బాలుడు సాయి చరణ్. అయితే అతని మాటలు ముఖాముఖి మనం విందాము ఈ యొక్క బ్రేకింగ్ న్యూస్లో.
వాళ్ళ మమ్మీ కనిపించలే మాకు. లోపలికి పోయిన తర్వాత వాళ్ళ మమ్మీ బయటనే ఉందని తెలిసింది. తర్వాత మీద ఉండే వేరే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా అని చెప్పి నేను నిచ్చెన ఎక్కినా, కానీ ఫైర్ ఇంజన్ నిచ్చెన సరిపోలేదు అంతవరకు.
ప్రాణాలకు తెగించి ఆరుగురు.
మళ్ళీ నేను నడుముకు తాడు కట్టుకొని మళ్ళీ మీదకి పోయిన తర్వాత ఒక ఆమె స్పృహ తప్పింది, ఆల్రెడీ కింద పడుతుండే. ఆమెకు తాడు కట్టిన తర్వాత కిందికి వచ్చేసింది సగము. వచ్చిన తర్వాత నార్మల్గానే వచ్చారు. మిగతా వాళ్ళందరూ నన్ను చెప్పినట్టు చేసిర్రు, లేకపోయింటే ఎవరు రాకపోతుండే. నేను చెప్పినట్టు విన్నారు, ఫైర్ సిబ్బంది అందరు విన్నారు. అట్లా అని చెప్పి ఒక్కొక్కరిని దించిన ఎంటకెళ్ళిటంగా బాగానే మంది వచ్చేసారు.
సాయి అంటే ఆ, చిన్న అంటే నీ- ఎన్నో క్లాస్ చదువుతున్నావు, ఎక్కడ చదువుతున్నావు, మీ సొంతూరు ఏది?
మన నా సొంతూరు అయితే నందిగాం. నేను చదివింది అయితే జెడ్పిహెచ్ఎస్ నందిగామ స్కూలే. ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ రాసిన, రిజల్ట్స్ థర్టీకి ఉంది.
ఓకే.
అయితే ఈయన సొంతూరు నందిగామ. మరి వాళ్ళ డాడీ వెంకటేషు, తల్లి రేణుక, మొడుసు వెంకటేషు, మొడుసు సాయి. తన అభిప్రాయాన్ని ఫేస్ టు ఫేస్ వెల్లడిస్తున్నాడు. యాభై మందిని కాపాడిన సాహస బాలునిగా ముఖ్యమంత్రి అభివర్ణించి తన దగ్గరకు తీసుకురమ్మని తానే స్వయంగా పంపాడు.
కిందికి వచ్చిన తర్వాత అంతా సేఫ్ ఉండే అందరు.
అంటే ఆ- ఆ టైంలో ఆ, మీ మిత్రుడి తల్లిని రక్షించాలన్న ఒక థాట్, ఇంకోటి ప- వేరే వాళ్ళకి సాయం చేయాలన్నటువంటి ఒక ఆలోచన, అంటే ఇదంతా కూడా అక్కడ చూస్తుంటే ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా దట్టమైనటువంటి పొగలున్నాయి, అంటే ఆ, మంటలు అనేది కూడా పెద్ద ఎత్తున వ్యాపిస్తూ వస్తున్నాయి. అంటే లోపల ఇంకేమేం జరిగింది నువ్వు చూసినటువంటి సంద- సందర్భంలో? ఎంతమంది లోపల ఉన్నారు, ఏం జరుగుతుంది, వేరే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు?
అంటే నలుగురు ఉన్నారు, టెన్షన్తో జల్ది దింపు జల్ది దింపు అని అడుగుతుండే. అప్పటికి నేను విండో ఒక డోర్ ఉంది, డోర్లోకి వెళ్ళి పొగ స్పీడ్గా వస్తుంది. ఆ డోర్ పెట్టేసి దానికి ఫ్రిడ్జ్ లాగా ఏదో గ్యాస్ ఉండే, గ్యాస్ దానికి అడ్డం పెట్టేసి ఒక్కొక్కరిని ఆ సీకుల మధ్యలోకి వెళ్ళి కట్టేసి ఒక్కొక్కరిని దింపిన.
అంటే ఫైర్ సిబ్బంది ఏమన్నారు ఆ టైంలో? అంటే అయిపోయిన తర్వాత సాయి వాళ్ళకి సపోర్ట్గా ఉన్నావు నువ్వు ఆ టైంలో, వాళ్ళు ఏమన్నారు, ఇక్కడ స్థానికులు ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు?
ఆ, అంటే చెప్తారు అట్లే మంచిగా చేసినావు, ఫైర్ సిబ్బంది గిటంగా వాళ్ళు బి నాకు సపోర్ట్ చేసారు, నేను బి వాళ్ళకి చెప్పిన, నేను పోతానని చెప్పిన తర్వాతనే వాళ్ళు పంపించారు.
ఓకే సాయి, అంటే ఇప్పుడు ఈ విషయం అంతా కూడా హాట్ టాపిక్గా మారింది. ఆ స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కూడా నీకు యాభై వేలు ఇస్తే వద్దన్నావు, ఎందుకు సాయి?
అంటే నాకు పైసల కోసం అయితే నేను ఆ పని చేయలేను, నాకు అనిపించింది కాబట్టి నేను చేసిన, అట్లా అని చెప్పి నేను పైసలు తీసుకోలే.
ఫస్ట్ టైం సీఎంను కలవబోతున్నావు, ఎట్లా అనిపిస్తుంది? ఈ ఫీల్ ఎట్లుంది? ఎట్లా ఎట్లా చూడొచ్చు? అంటే ఏమనిపిస్తుంది సీఎంను కలవబోతున్నా ఆ ఫీల్ ఎట్లుంది నీ లోపల?
నాకంటే ఫీల్ సడన్గా వచ్చి వీళ్ళందరూ తోలుకోవడం మొత్తం ఎట్లనో అన్ఫార్చునేట్లీ అనిపిస్తుంది అట్లా.
ఓకే, ఏం టెన్త్ చదువుతున్నావు ఇప్పుడే, భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు? అంటే నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టం, ఎట్లాంటి రూట్లోకి వెళ్ళాలి అనుకుంటున్నావు?
నాకైతే ఇప్పుడు ఐటీఐ ఎలక్ట్రీషియన్ మీదనే ఇంట్రెస్ట్ ఎక్కువ, దాని మీదనే ఉంది.
ఓకే ఓకే ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి గారు సీఎం కూడా మాట్లాడి నీతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి, నీ చదువుకు సంబంధించిన అంశాలను కూడా ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆయన నీకు ఆఫర్ ఇస్తే ఏం కోరుకుంటావు ఆయన నుంచి?
నేను ఆయన నుంచి అంటే ఒక జాబు.